మళ్ళీ మనకి కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. సో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి shape belt మార్చేస్తాం. shape belt కట్ చేసే విధానం మారుతుంది, ఇక్కడ పై పార్ట్ కట్ చేసే విధానం కూడా మారుతుంది. అది ఎట్లా అనేది నేను చూపిస్తాను. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ కిందనే పొట్ట ఉంటుంది కాబట్టి ఈ పొట్ట ఉన్న దగ్గర ఈ ప్లేస్ అనేది వాళ్ళకి టైట్గా పట్టేస్తుంది. అట్లా టైట్గా పట్టకుండా ఉండాలి అంటే shape belt ఇక్కడ సన్నం చేయాలి. సో బ్రెస్ట్ గ్యాప్ని బేస్ చేసుకొని ఈ మెజర్మెంట్ వస్తుంది మనకు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెజర్మెంట్ వస్తుంది. కానీ మనకు షేప్ బెల్టే కదా అనుకోవచ్చు, కానీ షేప్ బెల్ట్లో కనుక మిస్టేక్ చేస్తే పైన రెడీ చేసుకున్న చెస్ట్ పార్ట్ దగ్గర మనకు ఫిట్టింగ్ అనేది పోతుందండి. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో మనం shape belt అనేది పర్ఫెక్ట్గా ఎట్లా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. మనకు షేప్ బెల్టే కదా అనుకోవచ్చు, కానీ షేప్ బెల్ట్లో కనుక మిస్టేక్ చేస్తే పైన రెడీ చేసుకున్న చెస్ట్ పార్ట్ దగ్గర మనకు ఫిట్టింగ్ అనేది పోతుందండి. ఏంటంటే మనకు చెస్ట్ పార్ట్ టైట్ అవ్వకుండా, లూజ్ అవ్వకుండా, ఆ తర్వాత ఈ చెస్ట్ సరిపోకుంటే మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి బ్లౌజుల్లో. ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యేలాగా మనం రెడీ చేసుకుంటాం. కానీ shape belt కూడా మనకు కరెక్ట్గా రెడీ చేసుకుంటేనే పై పార్ట్ నిలబడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు shape belt కూడా పర్ఫెక్ట్గా ఎట్లా కట్ చేయాలి అంటే ఇప్పుడు రెండు విధాలుగా చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసుకున్న ప్రాసెస్ ప్రకారంగా చూపిస్తాను. ఇంకొకటి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా shape belt ఎట్లా కట్ చేయాలి అనేది కూడా ఒక చిన్న రఫ్గా చూపిస్తాను మీకు ఒక ఐడియా కోసం. ఫ్రంట్ పార్ట్కి సంబంధించి చూడని వాళ్ళు ఉంటే దీనికంటే ముందు వీడియోలో ఉంది చూడండి. ఏంటంటే ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని మనం shape belt కట్ చేస్తాం కాబట్టి మీరు ఆ వీడియో చూస్తే ఇది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ మనకి షేప్ బెల్ట్లు మొత్తం 4 పీసులు తీసుకుంటామండి లైనింగ్లో నుంచి. ఒక 2 అయితే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం, ఇంకొక 2 దానిపైన పెట్టి కట్ చేయొచ్చు. ఈ చివరన హెచ్చు తగ్గులు ఉంటాయి, హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేయండి. ఇట్లా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్లో మనకి మొత్తం 4 ఉంటాయి. ఫస్ట్ shape belt పొడవు, ఈ లెంత్ ఎంత తీసుకోవాలి అని డౌట్ ఉంటుంది. సో దీనికోసం మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక బండ గుర్తుగా ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఉంది కదా, మొత్తం మెజర్మెంట్ ఎంత ఉంది చూడండి, 10.5 ఇంచులు ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు తగ్గించి 10 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఎంత వచ్చినా ఒక హాఫ్ ఇంచు తగ్గియండి. ఇట్లా 10 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మన vedha tailors కటింగ్ ప్రాసెస్లో ఫ్రంట్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ చుట్టూ డ్రా చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు పై పార్ట్ షేప్ ఇస్తాం కదా, ఇటువైపున 3 ఇంచులు తీస్తాం, ఈ చివరిన 2.5 ఇంచులు తీస్తాం. ఇది మన vedha tailors cutting process. So ఇప్పుడు అదే మెజర్మెంట్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ స్టార్టింగ్లో మనకి ఏదైతే 3 ఇంచులు తీస్తామో దీనికి మళ్ళీ 1 ఇంచు కలుపుతాం. ఎందుకంటే ఖర్చుల కోసం. ఇప్పుడు shape belt అనేది సపరేట్గా మళ్ళీ దీనికి అటాచ్ చేయాలి కదా, సో దానికి ఖర్చు కావాలి, ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కావాలి మనకు. ఆ ఖర్చు విడిగా యాడ్ చేసుకుంటాం దీంట్లో. తర్వాత కింద వైపున లోడింగ్ చేస్తాం కాబట్టి దానికోసం హాఫ్ ఇంచ్. సో టోటల్గా మనకు 1 ఇంచు ఖర్చు కోసం తీసుకుంటాం. ఇటువైపున ఏదైతే 3 ఇంచులు తీసినామో దానికి 1 ఇంచు కలిపి 4 ఇంచులు తీసుకుంటాం. ఇది ఇటువైపున ఇదేది ఫ్రంట్ నెక్ డీప్ హుక్స్ పట్టి వస్తాయి కదా, ఇటువైపున 4 ఇంచులు తీస్తాం. ఇప్పుడు ఈ సైడ్ వైపున మనం ఎంత తీస్తాం, 2.5 ఇంచులు తగ్గించాం ఈ బ్యాక్ పార్ట్ నుంచి. సో ఈ 2.5 ఇంచులకి మళ్ళీ 1 ఇంచు కలిపి 3.5 ఇంచులు వచ్చేలాగా ఇటువైపున మార్కింగ్ చేసుకుంటాం.
సో ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఇక్కడ 3 ఇంచులకి ఇటు 2.5 ఇంచులకి 1 ఇంచు కలిపి పెట్టేసినాం కదా. ఇప్పుడు ఈ shape belt ఇట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేయొద్దు, ఇట్లా కర్వ్ షేప్ ఇవ్వాలి. మనకు పై పాటకి ఏదైతే ఇట్లా కర్వ్ షేప్ వచ్చిందో shape belt కూడా ఇట్లా లైట్గా కర్వ్ షేప్ ఇవ్వాలి. మరి కర్వ్ షేప్ ఇవ్వడం కోసం మెజర్మెంట్ ఎట్లా అంటే స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక బండ గుర్తుల కింద చెప్తున్నానండి, 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేయండి. ఈ 4 ఇంచులు కూడా ఎక్కడ పెడతామంటే బ్రెస్ట్ గ్యాప్ అని ఉంటుంది. సో బ్రెస్ట్ గ్యాప్ని బేస్ చేసుకొని ఈ మెజర్మెంట్ వస్తుంది మనకు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెజర్మెంట్ వస్తుంది. కానీ బండ గుర్తుల కింద ఒక 4 ఇంచులు, 3.5, 3.35 ఇట్లా పెట్టవచ్చు. 4 ఇంచులకు పెట్టండి. ఇక్కడ స్ట్రైట్ ఒక మార్కింగ్ చేసి ఈ కింద నుంచి 3 ఇంచులకు మార్కింగ్ చేయండి. ఇది ఈ 4 ఇంచులు 3.5 అనేది దీని ప్రకారంగా పెట్టుకున్నాం. ఇక్కడ 3 ఎందుకు పెడతామంటే మనము బ్యాక్ పార్ట్ డ్రా పెట్టేసి దానికోసం ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసేటప్పుడు ఒక 2 ఇంచులు తగ్గిస్తాం మనం. ఎందుకు 2 ఇంచులు తగ్గిస్తామంటే shape belt కోసం అని చెప్పి 2 ఇంచులు తగ్గిస్తాం. ఆ 2 ఇంచులకి మళ్ళీ మనం 1 ఇంచు కలిపి 3 ఇంచులు తీసుకుంటాం. ఈ 2 ఇంచులు తగ్గించడం అదంతా నేనేం చూపియను మన వీడియోస్లో. కాకపోతే 2 ఇంచులకు ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాం shape belt కోసం విడిగా తీస్తాము అని చెప్పి. ఆ 2 ఇంచులకి 1 ఇంచు కలిపి 3 ఇంచులు తీస్తాం. ఇప్పుడు ఈ 3 కలిపేసుకొని రఫ్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇది మీకు పర్ఫెక్ట్గా వచ్చింది అంటే కట్ చేయండి, లేదు అంటే మళ్ళీ ఇంకొకసారి డ్రా చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఆల్రెడీ కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ పై పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ పై పార్ట్ను బేస్ చేసుకొని మనం ఫ్రంట్ ఈ shape belt ఎట్లా కట్ చేయాలి అనేది ఈ మెజర్మెంట్ అంతా కూడా ఆ మెజర్మెంట్ పైన ఏదైతే తీసుకున్నామో దాని ప్రకారంగా మనం ఇక్కడ డ్రా చేసుకుంటాం. సో ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ మనకి కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. సో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి shape belt మార్చేస్తాం. shape belt కట్ చేసే విధానం మారుతుంది, ఇక్కడ పై పార్ట్ కట్ చేసే విధానం కూడా మారుతుంది. అది ఎట్లా అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ వరకు మార్కింగ్ చేసినాం కదా, ఈ తలపైన ఒక పావించు కట్ చేయండి. ఈ 4 ఇంచులు అని చెప్పి ఏదైతే మార్కింగ్ చేసినామో ఇక్కడ ఘాటు పెట్టండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ ఉక్సుల పట్టి వైపున జాయింట్ చేసుకోవాలి అనే గుర్తు కోసం, అందుకని మనకు తిరగమరగ వేస్తే మళ్ళీ ఫిట్టింగ్ పోతుంది, అందుకోసం ఘాటు పెట్టేసేయండి. ఇది మనకు పై పార్టుకు సంబంధించిన shape belt. ఇప్పుడు దీంట్లో నుంచి ఇంకొక 2 షేప్ బెల్ట్లు కట్ చేయాలి యాజ్ it ఈస్గా. అప్పటి నేనేం చేస్తానంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎట్లా తీసుకోవాలి అనే చిన్న ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. అంటే రఫ్గా అంటే మీకు కరెక్ట్ మెజర్మెంట్తో చూపిస్తానండి. మామూలుగా shape belt కోసం హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాం. ఇట్లా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇందాక మనకి నడుము లూజు మొత్తం గొలుసు ఎంత వచ్చింది, 10.5 ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచు తగ్గించి 10 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుంటాం కదా, ఇలా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇట్లా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పై పార్ట్లో చేంజెస్ చేస్తాము, తర్వాత shape belt కూడా చేంజ్ చేస్తాం. ఫస్ట్ పై పార్ట్లో ఏం చేంజ్ చేస్తాం అనేది సింపుల్గా చెప్పేస్తా. ఇప్పుడు మనకి పై పార్ట్ షేప్ ఇవ్వడం కోసం ఇటువైపున 3 ఇంచులు తీసినాం, ఇటువైపున 2.5 ఇంచులు తీసినాం. కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేయాలి అంటే ఇటువైపున 2.5 ఇంచులు తీయాలి, ఇటువైపున 3 ఇంచులు తీయాలి.
గుర్తుపెట్టుకోండి, మారిపోతుంది, ఇటు అటు మారిపోతుంది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ కిందనే పొట్ట ఉంటుంది కాబట్టి ఈ పొట్ట ఉన్న దగ్గర ఈ ప్లేస్ అనేది వాళ్ళకి టైట్గా పట్టేస్తుంది. అట్లా టైట్గా పట్టకుండా ఉండాలి అంటే shape belt ఇక్కడ సన్నం చేయాలి. ఈ స్టార్టింగ్ వైపున సన్నం చేసి ఇటువైపున పెద్దగా చేయొచ్చు. సో అందుకోసం ఈ పై పార్ట్లోనే మెజర్మెంట్ ఫస్ట్ మార్చేస్తాం. ఇక్కడ 3 తీసుకోకుండా 2.5కే మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి కర్వ్ షేప్ ఇస్తాం. కానీ ఇక్కడ మాత్రం 3 ఇంచులకు తీస్తాం, ఇది ఇట్లా పైకి వెళ్ళిపోతుంది. సో ఇటువైపున 2.5, ఇటువైపున 3 వచ్చేలాగా పై పార్ట్ డ్రా చేస్తాం. ఇప్పుడు అదే మెజర్మెంట్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం. సో ఇప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఉక్సుల పట్టి వైపున మనకి ఇక్కడ పై పార్ట్లో 2.5 తీసున్నాం కాబట్టి దీనికి 1 ఇంచ్ కలిపి 3.5 వచ్చేలాగా మార్కింగ్ చేస్తాం. ఇది తర్వాత ఇటువైపునకు వచ్చేసి మనం ఏం చేస్తామంటే 4 ఇంచులకు మార్కింగ్ చేస్తాం. ఎందుకంటే ఇటువైపున 3 ఇంచులు తీసినాం కదా, ఈ 3 ఇంచులకి మనకి 1 ఇంచు కలిపి 4 ఇంచులకు తీస్తాం. ఇదిగో మనకి ఇక్కడ 4 ఇంచులు ఇక్కడ వరకు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ 4 ఇంచులు వచ్చేసి ఇక్కడ వరకు వస్తుంది. ఇట్లా 3.5 వచ్చి ఇక్కడ వరకు. ఇది సపరేట్గా ఖర్చు యాడ్ చేస్తున్నా, క్లాత్ సరిపోవట్లేదు ఇక్కడ. ఇదిగోండి ఇట్లా. సో ఇప్పుడు ఈ స్టార్టింగ్ కింద నుంచి 3.5 ఇంచులకి ఇటువైపున మార్కింగ్ చేసుకుంటాం, 4 ఇంచులకి ఇటువైపున మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు మనకి మళ్ళీ ఇక్కడ కూడా హ్యాండ్ కర్వ్ షేప్ ఇవ్వాలి, మనకి స్ట్రైట్గా డ్రా చేయొద్దు. కొంతమంది ఏం చేస్తారంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది స్ట్రైట్గా తీస్తారండి, అట్లా తీయొద్దు, దీన్ని కూడా డౌన్ తీయాలి. అది కూడా సేమ్ స్టార్టింగ్ దగ్గర నుంచి 4 ఇంచులు 4.25 ఇంచులు వచ్చే దగ్గర తీయాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్రెస్ట్ గ్యాప్ ఎక్కువ ఉంటుంది, అది కూడా చూసుకోండి. ఇట్లా ఇక్కడ వరకు మార్కింగ్ చేసి ఇక్కడ సేమ్ 3 ఇంచులు వచ్చేలాగా తీసేస్తాం. ఖర్చులు పోను మనకి 2 ఇంచులు రెడీ అవుతుంది. అంటే ఇటువైపున హాఫ్ ఇంచు ఖర్చు వెళ్ళిపోతుంది, ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచు డ్రా చేసినాం కదా, ఇది బోను మనకు shape belt ఇంతే రెడీ అవుతుంది. చూడండి, జస్ట్ 2 ఇంచుల shape belt రెడీ అవుతుంది ఇక్కడ ఏడా చెస్ట్ కింద. సో ఇక్కడ పొట్ట ఉంటుంది వీళ్ళకి వెంటనే కాబట్టి ఇక్కడ ఇబ్బంది అనేది ఉండదు. ఈ స్టార్టింగ్ నుంచి కూడా సన్నంగా వస్తూ ఇటువైపున పెద్ద వస్తాయి. ఇప్పుడు డ్రా చేస్తాను చూడండి, ఇదిగోండి ఇట్లా. ఇది ఇంక ఇది వచ్చేసి మనకు హాఫ్ ఇంచు ఖర్చు ఇట్లా. సో shape belt అనేది ఇటువైపున సన్నంగా వస్తూ ఇటువైపున పెరుగుతుంది. సో మనకేంటంటే చెస్ట్ ఎక్కువ ఉంది అంటే ఈ shape belt విధానం పై పార్ట్ విధానం రెండు మార్చేస్తాం. అయితే దీనికి సంబంధించి మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. దీనిపైన కామెంట్ చేస్తారు. అయితే నాకు తెలిసి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయ్యి ఉండొచ్చు, మీకు రఫ్గా చూపించిన మీకు దానికి సంబంధించి కూడా అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కటింగ్ ఎట్లా చేసుకోవాలి అనే టిప్స్ది ఒక వీడియో ఇస్తానండి. ఇప్పుడు వీడియో ఎండ్ అయిన తర్వాత మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఏదైతే 2 పీసులు కట్ చేసినామో ఈ 2 పీసులు ఎక్కడో ఒక దగ్గర ఇట్లా పెట్టేసుకొని ఇంకొక 2 పీసులు కట్ చేసుకొని మొత్తం లైనింగ్లో నుంచి 4 పీసులు తీసుకుంటాం, ఒరిజినల్లో నుంచి ఒక 2 తీసుకుంటాం, మొత్తం 6 పీసులు రెడీ అవుతాయి. ఓకేనా? సో మనకి ఇక్కడ shape belt అనేది పై పార్ట్ని యూజ్ చేసుకొని ఎట్లా కట్ చేయాలి, లేదు అంటే చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు పై పార్ట్లో ఏం చేంజ్ చేసుకోవాలి, shape belt ఎట్లా చేంజ్ చేయాలి, ఈ టిప్స్ అయితే మీకు అర్థమయ్యాయి కదా. సో మీరు అడిగిన డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
ఒకవేళ ఎక్కువ మంది అదే కామెంట్ చేస్తే మళ్ళీ వీడియో తీసి మీకు డౌట్ క్లియర్ చేస్తాను. ఓకేనా? సో ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అదేవిధంగా దీనికంటే ముందు ప్రీవియస్ వీడియోస్లో మీకు బ్లౌజ్ భుజాలు జారిపోకుండా, తర్వాత చేయి పైకి ఎత్తినప్పుడు బ్లౌజ్ మొత్తం కింద నుంచి పైకి లాక్కు రాకుండా, తర్వాత హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా ముడతలు అట్లా లేకుండా పర్ఫెక్ట్గా ఎట్లా కట్ చేసుకోవాలి అని దీనికంటే ముందు వీడియోస్ ఉన్నాయి. మీకేమైనా దాంట్లో డౌట్స్ ఉంటే మన ప్రీవియస్ వీడియోస్ మీరు ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? అదేవిధంగా ఈ టిప్స్ మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవుతాయి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.